కుమార్ గారు, ఇప్పుడు ఇందులో మరొక విమర్శ ఏంటంటే ఇదంతా కావాలనే లోకేష్ సీఎం కావాలనే చేయిస్తున్నారు, జూనియర్ ఎన్టీఆర్ ఇమేజ్ను డ్యామేజ్ చేయడమే వాళ్ళ ప్రధాన ఉద్దేశ్యం, వాళ్ళు కావాలనే వెనకుండి ఇదంతా నడిపిస్తున్నారు అనేది YCP వాదన. పార్టీ సొంత పార్టీ ఎమ్మెల్యేలే సొంత పార్టీని డ్యామేజ్ చేసుకుంటారా మరి?
యా ఓకే మేడం, దీంట్లో అదే కదా అదే కదా కరెక్ట్ మీరు అడిగింది. వాస్తవానికి ఏంటంటే వీళ్ళకి కాపీ టు పేస్ట్ అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తాను. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన, జైల్లో ఉన్న వ్యక్తుల్ని పరామర్శించడానికి వస్తే ఇక్కడిది బంగారు, అక్కడ జనమే లేదు. మొన్న బంగారుపాలెంలో పర్యటించిన ఆ బంగారు క్లిప్పింగ్ అంటే మీకు కూడా దీంట్లో చూపించారు ఛానల్స్ లో. బంగారుపాలెంలో జరిగిన ప్రోగ్రామ్ ఆ జనాలు వచ్చిన దాన్ని దాన్ని అయితే అట్లే కాపీ టు పేస్ట్ అక్కడ చూపించారు. అంటే అది కనబడుతుంది, అక్కడ జనం లేదు, ఇక్కడ జనాలు దీన్ని ఎత్తుకొచ్చి దీన్ని పబ్లిసిటీ చేశారు. వాస్తవము ఖచ్చితంగా కనబడుతుంది. ఈ రోజు కూడా శాడిస్ట్ సైకో లాగా ప్రవర్తిస్తున్నారు అనడానికి ఇది ఒక నిదర్శనం. వీళ్ళు ఏంటంటే ఈ రోజు విజయవాడలో గేట్లు పనిచేయట్లేదు అనేసి అనేసి సరే దాన్ని డెబ్బై గేట్లు పనిచేయలేదు అనేసి దాని మీద ఒక గేటు పనిచేయకపోతే ఒక గేటు వల్ల డెబ్బై గేట్లు పనిచేయట్లేదు, ఆ విజయవాడ మునిగిపోతున్నది మొన్న గతంలో జరిగిన వర్షాల వల్ల అదే విధంగా ఈ రోజు కూడా జరుగుతుంది అనేసి అనే వాదన. ఇలాంటి మేము ఏదైతే పాలన చేస్తున్నామో దాని మీద ఓర్వలేక మాట్లాడే మాటలే తప్పితే మొన్నటి ఇందాక మిత్రుడు మాట్లాడినట్టు మొన్నటి పులివెందుల ఎన్నికల్లో అంత చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నిజాయితీగా ఎన్నికలు జరిగి ఒంటి మీటర్లో అంత మెజా అంత ఓట్లు ఆరు వేల చిల్లర ఓట్లు పడ్డాయంటే మేము చేయాలనుకుంటే వన్ సైడే కదా చేస్తాము, మా వాళ్ళు చెప్పి వాళ్ళకి ఓట్లు వేయచ్చు అలాంటివి చేస్తామా మేము? మాకు అవసరమా? మాకేం అవసరం? మేము చేయాలనుకుంటే full and full hundred percent majority మాకే వచ్చిందని చెప్పుకోవచ్చు కదా. మేము నీతిగా నిజాయితీగా మొన్న ఎక్కడో ఎన్నికల్లో జరిగిన రిగ్గింగ్ పోస్టులు ఆ ఇలాంటివన్నీ ఎత్తుకొచ్చేసి ఇక్కడ కాపీ టు పేస్ట్ చేసి వీళ్ళు సోషల్ మీడియాని చెత్తగా దరిద్రంగా వాడుకుంటున్న దీంట్లో ఎవరున్నారంటే ముఖ్యంగా ఫస్ట్ లైన్ లో YCP ఉంది. ఎక్కడెక్కడ పోస్టులో రెడీగా పెట్టుకుంటారు. వాళ్ళ సోషల్ మీడియా వర్కర్స్ భయంకరంగా బీభత్సంగా పనిచేస్తారు. అప్ టు డేట్ ఈ రోజు అమెరికాలో ఏదన్నా కొత్త ఒక ప్రోడక్ట్ ఒక IT గురించి కానీ ఇన్ఫర్మేషన్ దానికి ఏదన్నా ఒక ల్యాప్టాప్ ఇలాంటివి ఏదన్నా కానీ ఒకటి రిలీజ్ అయిందంటే ఫస్ట్ YCP వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఎందుకంటే దాన్ని ఎట్లా ఏ విధంగా మాట్లాడుకోవాలి. ఈ చదువుకున్న వాళ్ళు కూడా వాళ్ళు ఏవైతే ఏ పార్టీలలో ఉండండి రాష్ట్రానికి ఏం జరుగుతుందో వాస్తవాన్ని తెలియచేయాలి తప్పితే ఈ మొన్న కూడా మొన్న మొన్న రీసెంట్ గా అమరావతి మునిగిపోయింది అనేసి అనేసనే మొత్తం వాళ్ళ మీడియాలో మొత్తం వాళ్ళ పేపర్ మీడియాలో మొత్తం అమరావతి మునిగిపోయింది అనేసి ఆడ పక్క రోజే నిజాలు చూపించారు, ఏంటి విషయం ఎక్కడ ఏందనేసి సరే. అప్పుడు చూస్తే ఇది వాస్తవం కాదు అనేసి అనేసి ప్రజలు కూడా నమ్మే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే వీళ్ళు కావాలని వీళ్ళు ఇప్పుడు కాదు మేడం, ఇప్పుడు వీళ్ళు పులివెందుల ఒంటిమిట్ట ఎన్నికలు ఓడిపోయిన దానికే కాదు, వీళ్ళు జనరల్ ఎలక్షన్ లో ఓడిపోయినా కూడా అది ఈవీఎం ట్యాంపరింగ్ అనే సరిసరి దాన్ని ఎట్లా ఈ రోజు కూడా వాళ్ళు దాన్ని పబ్లిసిటీ చేసుకుంటున్నారు. అంటే వీళ్ళు ఏమన్నా చాలా ఉత్తమమైన ఎమ్మెల్యేలుగా చేసిన వ్యక్తుల వీళ్ళు కంపల్సరీ రాష్ట్ర ప్రజలు గెలిపించాలనేసి అనే ఉద్దే ఉద్దేశంతో ఉంటే దాన్ని కూటమి ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ చేసి వీళ్ళందరినీ ఓడించారని పదకొండు సీట్లు ఇచ్చారా? ఎంత రిగ్గింగ్ చేసినా ఎంత చేసినా కూడా పదకొండు సీట్లు పరిమించని ప్రజల్లో వచ్చిన ఆ ఒక మార్పు తప్పితే ప్రజలు మనం అనుకున్నంత ఆషామాషిగా ఉండరండి. ఎవరెవరికి ఏమేం చేస్తున్నారని చూస్తున్నారు వాళ్ళు, ఎవరెవరు వల్ల రాష్ట్ర ప్రజలకు ఉపయోగాలు ఉంటాయనేసి చూస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఆ విధంగానే వాళ్ళ ఓటు హక్కును ఐదేళ్లకు ఒకసారి వచ్చే ఓటు హక్కును ఆ విధంగా ఉపయోగించుకుంటారు తప్పితే వీళ్ళలాగా ప్రతి ఒక్క దాన్ని రిగ్గింగ్లు, లేదంటే కాపీ టు పేస్ట్, లేదంటే ఇలాంటి ఎక్కడికక్కడ పోయిన I mean వాళ్ళు ఎవరినో పరామర్శించడానికి పోయినా వీళ్ళు పోయినా మేడం ఒక విషయం అడుగుతాను, పోయి పరామర్శించిన వ్యక్తుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పోయి పరామర్శించిన వ్యక్తుల్లో ఒక్కరైనా ఒక మంచి ఆదర్శవంతుడు, ఒక దీనికి సమాజానికి ఒక పది మందికి సాయం చేసిన వ్యక్తి అనేసి ఒక్కరిని పరామర్శించారా? తప్పుడు పనులు చేసి కేసుల్లో ఇరుక్కుని జైల్లో ఉంటున్న వ్యక్తుల్ని పరామర్శించాడు. రౌడీజము, గంజాయి తాగే బ్యాచ్లు వాళ్ళు వాళ్ళు గంజాయి మత్తులో ఎక్కువైపోయి చనిపోతే వాళ్ళు పోయి పరామర్శించి చనిపోయారు. దీంట్లో మీరు ఎక్కడన్నా చూడండి, మొన్న ఈ మధ్య వాళ్ళ ప్రభుత్వంలో ఉండేటప్పుడు కాళహస్తిలో సిఐ అంజు యాదవ్ మా నాయకుడు కొట్టే సాయిని ఒక మాము అనవసరంగా పోలీస్ స్టేషన్ ముందు చితకబాది ఒక ఏంట్రా ఒక వ్యక్తి పార్టీ నాయకుడు అని కూడా లేకుండా తప్ప తప్ప అని తెంపు దెబ్బలు కొడితే దాన్ని ఇమ్మీడియట్ గా అది తప్పని తెలిసే కదా ఇమ్మీడియట్ గా పవన్ కళ్యాణ్ గారు ఎన్నో పనులు ఉన్నా కూడా హూటాహూటిని నేరుగా తిరుపతి ఎస్పీ గారికి వచ్చి ఎస్పీ గారి దగ్గర కంప్లైంట్ ఇచ్చి ఇలా చేయడం అంటే అప్పటికప్పటికే సస్పెండ్ కూడా చేయలేదు, అవి వేరే చోట ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళు ప్రభుత్వం. అలాంటి తప్పు చేసిన వాళ్ళు ఎంకరేజ్ చేసేది వీళ్ళకి అలవాటు అయిపోయింది, వీళ్ళకి అలవాటు అయిపోయింది.
రైట్ రాకేష్ గారు,
ఇలాంటివి ఎవరికైనా సరే నేను కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఇలాంటి వాటిని ఎంటర్టైన్ చేయదు. ఖచ్చితంగా ఎవరైనా సరే సినిమా జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, వాళ్ళ తన కళ్ళతో తన ఏళ్లతో తన కళ్ళు ఎవరు పొడుచుకోరు. జూనియర్ ఎన్టీఆర్ అయినా ఎవరైనా వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించి. అదేవిధంగా లోకేష్ గారు బయటకు వస్తే ఆయన ఒక పొలిటీషియన్, ఈరోజు రాష్ట్ర ఒక ఎమ్మెల్యే, ఒక మినిస్టరు ఆ విధంగా చేస్తున్నారు. అదే విధంగా జూనియర్ ఎన్టీఆర్ వస్తే ఆయన ఒక సినిమా యాక్టర్, ఆయన సినిమాలు ఆయన తీసుకుంటున్నాడు. కాదు వీళ్ళలాగా గతంలో ఎంఏ ఎంఆర్ఓల్ని ఆర్డీఓల్ని సినిమా థియేటర్ల కాడ పెట్టి సినిమా టికెట్లు పది రూపాయలు అమ్మించింది. సినిమా టికెట్ల వల్ల ఏం నష్టం మేడం? నేను ఒకటే అడుగుతాను, సినిమా టికెట్ల వల్ల ఏం నష్టము? ఇష్టం ఉంటే ప్రజలు చూస్తారు, కష్టం ఉంటే వాళ్ళు ఇష్టం, అది వాళ్ళు స్వతంత్రం కదా, వాళ్ళు చూడాలనిపిస్తే చూస్తారు, లేదంటే లేదు కదా. దాన్ని కూడా ఎత్తుకొచ్చి ఎంఆర్ ఎంఆర్ఓల్ని ఆర్డీఓల్ని ఎత్తుకొచ్చి సినిమా థియేటర్ టికెట్లు అమ్మించేది, brandy బుడ్డీలు కాడ బ్రాంతి బుడ్డీలు అమ్మించేది, ఇలాంటివి అలాంటివి ఎక్కడ మేము ఉపయోగించలేదు.
right
ఈ రోజు ప్రభుత్వ యంత్రాంగాన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటున్నామంటే ప్రజలకు ఏ విధంగా సహకారం చేయాలా, ప్రజల్లో ఈ పథకాలు ఖచ్చితంగా చేరాలనే దాని మీదనే మేము సహకారం ఈ ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించుకుంటున్నాం తప్పితే వీళ్ళలాగా ప్రతి ఒక్క దాన్ని సొంత పనులకి దాదాపు పోలీస్ ఐఏఎస్లు ఎంత ఐఏ ఐఏఎస్లు ఐపీఎస్లు ఎంతమంది వాళ్ళ సులాభం కోసం పనిచేసి ఈ ప్రభుత్వం వస్తానే ఒక కేసులో ముగ్గురు ఐపీఎస్లు ఎట్లా సస్పెండ్ అయ్యారు, అదే విధంగా ఐఏఎస్లు ఏ విధంగా సస్పెండ్ కాబోతున్నారు.
right right
గతంలో కూడా శ్రీలక్ష్మి అనే ఐఏఎస్ తెలంగాణ క్యాడర్ లో ఉన్నా కూడా ఆయన తెప్పించుకునేసి ఇక్కడ చేసి అలాంటి పరిస్థితి ఉండిందండి.
సరే సరే మాట్లాడదాం రాకేష్ గారు. రాకేష్ గారు పార్టీకి రాకేష్ గారు పార్టీకి నష్టం చేసే చర్యలను ఉపేక్షించేది లేదని మీరు పదే పదే చాలా మీటింగ్స్లో సీఎం చంద్రబాబు నాయుడు పదే